ఎల్లమ్మ అనే నేను ట్రాక్టర్ కేజీలు కొట్టిపోయినా పొలం కాడ పెట్టిపోతే రాత్రి బ్యాటరీ దొంగలించడం జరిగింది. నా బండితో పాటు ఇంకో రెండు బండ్లు బ్యాటరీ దొంగలించడం జరిగింది. ఇది పోలీస్ వాళ్ళు సహకరించి విచారణ చేసి దొరకబట్టిస్తారన్న నమ్మకం ఆ చిన్న శంకరంపేట పిఎస్ వాళ్ళకు ఉందని అనుకుంటున్నాను. దొరకబట్టి కోరుతున్నాను.
నా పేరు శ్రీకాంత్, గ్రామం కొరివిపల్లి, మండలం చిన్న శంకరంపేట. మాది నిన్న ముగ్గురి ట్రాక్టరు నిన్న పొలాల కాడ ట్రాక్టర్లు దున్ని నిన్న సాయంత్రం వరకు 4 గంటల వరకు ట్రాక్టర్లు దున్ని అక్కడనే పెట్టడం జరిగింది. ఈరోజు మార్నింగ్ దున్నామని పోయే వరకు ట్రాక్టర్ల బ్యాటరీలు లేవు, ఎవరో దొంగలించారు. మాకు న్యాయం కావాలని పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. ఇక్కడనే పోలీస్ వారిని సంప్రదించి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు వాళ్ళు ఈ దీన్ని సీరియస్గా తీసుకొని మా బ్యాటరీలు వాళ్ళు దొరకబట్టి మా బ్యాటరీలు మాకు అప్పగించాలని కోరుకుంటున్నాం.
కొరిపల్లి మాద ఎల్లమ్మ నేను 6 గంటల దాకా పొలం దున్ని కేజీల ట్రాక్టర్ అక్కడనే పెట్టి నిన్న కొంచెం వర్షం పడి ఉండే, ఆ వర్షం పడేదాకా దున్ని అక్కడ పెట్టి రోడ్డు ఎక్కితే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అక్కడనే పొలంలో పెట్టి వచ్చినాము. ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు ఆ ప్రాబ్లం, ఇప్పుడు జరిగింది. అందుకోసమని అక్కడే మా పొలంలో పెట్టడం జరిగింది. మళ్ళీ పొద్దున పోయి కేజీలు కొట్టడానికి పోయేసరికి బ్యాటరీ దొంగలించినారు. అయితే పోలీస్ స్టేషన్కి వచ్చినాము. మాకు పోలీస్ స్టేషన్ వాళ్ళు మాకు కేసు వాళ్ళు మాకు హెల్ప్ చేసి మా బ్యాటరీని మాకు అప్పగించగలరని కోరుతున్నాం.